నమస్తే నమస్తే అండి.
నమస్తే సార్. సార్, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య ఒక యుద్ధం కొనసాగుతూ ఉన్నది, చూస్తా ఉన్నారా సార్? టీవీలో చూస్తూ ఉన్నారా?
చూస్తున్నా.
ఓకే, సో ఏమనిపిస్తుంది సార్ ఈ యుద్ధ వాతావరణం చూస్తూ ఉంటే?
పాకిస్తాన్ని మట్టి కరిపేయాలంతే. మొత్తం పాకిస్తాన్ని కంట్రీని మొత్తం మట్టితో మట్టి లేవల్ చేయాలి.
యా, ఇప్పుడు ఎవరిది తప్పు సార్? ఎవరి తప్పు? ఇప్పుడు అంటే ఇక్కడ పొలిటికల్ విమర్శలు కూడా కనిపిస్తూ ఉన్నాయి, కాంగ్రెస్ బీజేపీ పైన, బీజేపీ కాంగ్రెస్ పైన.
తప్పేమున్నది, పొలిటికల్ ఏమున్నది భయ్, కళ్ళల్లో ఇప్పుడు అందరు తెలిసిపోయింది కదా, చూస్తున్నారు కదా టీవీలల్లో. పహల్గాం దాడిలో పాయింట్ ఇప్పి చూసి కాలవడము ఒక మతం మీద దాడి అన్నట్టే కదా. ఇప్పుడు ఒక మతం మీద దాడి అన్నప్పుడు ఒక వర్గాన్ని మభ్యపెట్టి, ఒక వర్గాన్ని మైండ్లో పెట్టుకొని పర్టికులర్గా ఆ వర్గాన్ని దింపి కాల్చడము, పోయి మోదీకి చెప్పము, మోదీకి చెప్తే ఏం చేసి ఇప్పుడు తెలుస్తుంది కదా, సింధూర్ ఆపరేషన్, ఇద్దరు ladies madam Sofiya Qureshi and wing commander Singh, ఆ ఇద్దరు ఆఫీసర్స్ పాకిస్తాన్ సగం భాగం మట్టి కరిపించారు. ఇంకా సింధూర్ ఏముంటుంది, అంతా సింధూర్ సింధూర్ అనుకుంటున్నారు. వాళ్ళిద్దరు లేడీస్ ఎనఫ్ పాకిస్తాన్కు, మొత్తం భారతదేశ సైన్యం అవసరం లేదు. అంత గట్టిగా సమాధానం చెప్తున్నారు ఇండియన్ ఆర్మీ.
సార్, ఇప్పుడు వాళ్ళ తప్పు ఉన్నప్పటికీ కూడా వాళ్ళే మన పైన యుద్ధం ప్రకటించారు పాకిస్తాన్ వాళ్ళు, దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే ఇండియా ఏం చేయలేదు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ రకంగా చేసారు అనుకోవచ్చు.
ఒక సామెత ఉంది తెలుగులో, కింద పడ్డా కాలు పైననే ఉండన్నట్టు మాట్లాడతారు. ఇప్పుడు ఏమైతుంది, కింద పడ్డా నా కాలు పైన ఉంది అని అంటారు. అట్లా ఉన్నది పాకిస్తాన్ వ్యవస్థ. పాకిస్తాన్ సపరేట్గా అసలు తప్పు ఏంటంటే, మన పూర్వీకులు ఇది హిందుస్థాన్, పాకిస్తాన్ కాదు, హిందుస్థాన్లో హిందువులు మాత్రమే ఉండాలి. ఏదో అందరూ ఉండి అందరు కలిసిమెలిసి ఉండాలని ఒక పెద్ద మనసుతోటి పూర్వీకులు ఉన్నారు. ఇక్కడ ఇండియాలో 50 లక్షల మంది పాకిస్తానీలు ప్లస్ రోహింగ్యలు, ముస్లిం రోహింగ్యలు ఉన్నారు. వితౌట్ డాక్యుమెంట్స్ వచ్చి ఇక్కడే ఉన్నారు, ఎవరు అడిగేటోళ్ళు లేడు వాడు. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్కు అండ్ స్టేట్ గవర్నమెంట్కు మా వినతి ఏంటంటే, సీనియర్ సిటిజన్గా ఈ ఎంక్వైరీ చేసి వితౌట్ డాక్యుమెంట్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ తమ తమ దేశాలకు పంపించాలని కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఈ యుద్ధ వాతావరణం విషయంలో బీజేపీ సక్సెస్ అవుతుంది అని అనుకోవచ్చా సార్?
ఇప్పుడు ఓటమి జగత్ సక్సెస్ ఏముంది సార్, మనకు కనబడుతున్నది కదా సక్సెస్. దీంట్లో సక్సెస్ అయ్యేది ఇండివిజువల్ కాదు, దేశం గురించి పోరాడుతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరు జవాన్లు చనిపోయారు, వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం మేము.
యా.
వాళ్ళ ఫ్యామిలీకి ప్రగాఢ డీప్ కండోలెన్స్ తెలుపుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు పాకిస్తాన్ ఏమున్నదండి, ఒక మన దగ్గర ఉన్న ఒక స్టేట్ లెవెల్ కాదు అది.
దానికి ఇంతసేపా? ఏదో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళేమో సివిలియన్స్ చంపేస్తున్నారు, సివిలియన్స్ గ్రామాలలో బండ్లలో వేస్తున్నారు. మన సైన్యం ఏం చేస్తున్నారు? పర్టికులర్ ఉగ్రవాది మీద దాడి చేస్తున్నాం మనం. సెంట్రల్ గవర్నమెంట్ ఆర్మీ మొత్తం ఉగ్రదాడి మీద చేస్తున్నారు. వాళ్ళు అట్లా చేస్తలేరు. స్కూళ్ళ మీద, దేవుళ్ళ మీద, దేవుళ్ళ గుడి మీద, ఎయిర్పోర్ట్ల మీద, ఇళ్ళ మీద చేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసము?
సరే, ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఈ పాకిస్తాన్ సంబంధించిన మూలాలు ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్న పబ్లిక్ కూడా అలర్ట్గా ఉండాలని కూడా కొంతమంది అంటా ఉన్నారు. సో నిజంగా మనం అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉన్నదా ఇప్పుడు?
ఇప్పుడు కాదు సార్, ఈ ఒక్కసారి కాదు, 365 రోజులు మనం అలర్ట్ ఉండాలి. 365 రోజులు అలర్ట్ ఉండాలి. బతికిన రోజులు అలర్ట్గానే ఉండాలి.
Okay
మూలాలు ఉన్నాయని అంటే అది గవర్నమెంట్ చూసుకుంటుంది. మూలాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమున్నది, ఎవరికి పత్రాలు ఉన్నాయి, ఎవరికి రెసిడెన్స్ లేవు, వాళ్ళందరూ చూసుకుంటారు.
okay, thank you sir.